ఇప్పుడు నేనేమో బళ్ళో పడిపోతాను, పుస్తకం ఇయ్యి అని భయపెట్టుతాను కదా నాన్నని. అప్పుడు వాడికి కోపం వస్తుంది. ఇలా రా కూర్చో అని కథ చెప్తాడు. లేకపోతే బాబాయిని చెప్పరా అంటాడు. బాబాయికి రెండు జ రెండు జడల సీత కథలు చాలా వచ్చును, కానీ అవి బాగుండవు కదా. వాడికి అలాడిన్ కథ కూడా వచ్చును. నాకు భలే ఇష్టం కూడా అది. మ్యాజిక్కుల వాడు ఉంటాడే అది. మ్యాజిక్కుల వాడు అంటే బుడబుక్కల వాడులే. వా నాన్నకి కోపం వస్తే అప్పుడు బాబాయ్ నాకు కథ చెప్పాడులే. ఏ అలాడీను ఓ చిన్న పిల్లాడు, వాడు అనగనగా ఉన్నాడు. అసలు చైనా వాడులే, జడేసుకుంటాడు. ఏ వాడు ఓ రోజున వీధిలో ఆడుకుంటున్నాడు మరి. అప్పుడేమో బుడబుక్కల వాడు వచ్చాడు. ఒరేయ్ అలాడీను, నువ్వు గోపాలం వాళ్ళ కొడుకు కదూ అన్నాడు. అప్పుడు అలాడీను నీకెందుకు పోరా అని చెప్పాడు. బుడబుక్కల వాడేమో ఇలా నవ్వేసి నేను పోనురా అన్నాడు. ఒరే అలాడీను, నువ్వు నాతో కొంచెం అలా వస్తావురా, పనుంది అడిగాడు. అలాడీను కూడా ఇలా నవ్వేసి గృహ దగ్గరికైనా, నీకు మ్యాజిక్ లైట్ కావాలి కదూ, నాకు తెలుసులే దొంగ అనేశాడు. మ్యాజిక్ లైట్ అంటే అరికెన్ లాంతరు లేదు అదన్నమాట. బుడబుక్కల వాడు ఆశ్చర్యపడిపోయేశాడు అంతే. అలా పడిపోయేసి మళ్ళీ లేచి, అవునురా అలాడీను, నీకు ఎలా తెలిసిందిరా అన్నాడు ఇంకా ఆశ్చర్యంగా. హే, ఎలా తెలుస్తుంది, మా బాబాయ్ చెప్పాడు లేరా అన్నాడు అలాడీను. బుడబుక్కలవాడు భయపడి పోయేసి, అవును కానీ మరి నాతో వస్తావా, నీకు మంచి మిఠాయి పెట్టుతాను అన్నాడు. మిఠాయి వద్దు, మరేమో నారాయణ కొట్టులో వేడి పకోడీలు కొని పెట్టితే వస్తాను, లేకపోతే రాను పో అని చెప్పేశాడు అలాడీను. అప్పుడేమో బుడబుక్కలవాడు అలాడీను గుర్రం ఎక్కి టకటక టకటక పెద్ద అడవిలోకి వెళ్ళిపోయారన్నమాట పకోడీలు తింటూ. అక్కడే గృహ ఉంది. గృహ అంటే నా తలకాయ, ఏదో ఒకటిలే, నీకెందుకు కథ విను. ఏ అక్కడేమో గుర్రం దిగిపోయారు. బుడబుక్కలవాడు గృహ దగ్గర నించుని ఇలా అని ఏదో మంత్రం వేశాడు. ఆశ్చర్యం, పెద్ద చప్పుడు పేలిపోయింది. పెద్ద మంట పొగ వచ్చేసాయి. అప్పుడు బుడబుక్కలవాడు ఇలా భయపడిపోయేసి, అబ్బా ఏం మంటరా ఓరి బాబ్బోయ్ అనేశాడు. కానీ అలాడీను అస్సలు బయటపడలేదు. భయం అంటే ఏమిటో తెలియదుగా మరి. వాళ్ళ బాబాయ్ చెప్పలేదులే. ఒరే భయం లేదు బుడబుక్కలవాడు అని చెప్పేశాడు అలాడీను. అప్పుడేమో వాడు సరేను అన్నాడు. అంతలో ఎవరో వచ్చి ఇంత చిన్న తలుపు తీశారు కదా, అలాడీను, నువ్వు లోపలికి వెళ్ళి అక్కడ మ్యాజిక్ లైట్ ఉంది, కొంచెం తెచ్చిపెట్టమ్మా అన్నాడు బుడబుక్కలవాడు. మరి నేను చిన్నవాడిని చితకవాడిని కదా, నాకు భయం కదా, ఎలాగ బాబు నేను వెళ్ళను అన్నాడు అలాడీను. బుడబుక్కలవాడేమో, నీకు పర్వాలేదురా, నీకు ఉంగరం ఇస్తా వెళ్ళమ్మా అన్నాడు. అప్పుడు సరేనని అలాడీను వెళ్ళి లాంతరు తెచ్చాడు. లాంతరు నాకు ఇచ్చేయి, నువ్వు తర్వాత రా అన్నాడు బుడబుక్కలవాడు. నాకు పది కాణీలు ఇస్తావా అన్నాడు అలాడీను. వాడు ఇస్తాను అన్నాడు. ముందర ఈ మరి అన్నాడు అలాడీను. కానీ వాడి దగ్గర నిజంగా లేవుగా, అందుకని కోపంగా లాంతరు ఇయ్యి, లేకపోతే మూత పెట్టేస్తాను అంతే అన్నాడు బుడబుక్కలవాడు. అలాడీనుకు తెలుసుగా వాడు ఎలాగా తలుపు వేసేస్తాడని, వాళ్ళ బాబాయ్ ముందస్తుగా చెప్పాడులే, అందుకనే కొంచెం ఏడిపించాడు పది కాణీలు కావాలని. ఏ అప్పుడేమో మరేమో వాడికి కోపం వచ్చిందిగా, అనేసి తలుపు వేసేశాడు ఢామ్ అని. వేసేసి అక్కడే చచ్చిపో వెధవా అని అన్నాడు. అలాడీను ఆహా అని నవ్వేశాడు. నాకు తెలుసులే పోరా అన్నాడు. అనేసి ఆ లాంతరు లేదు, మ్యాజిక్ లాంతరు, దాని మీద ఇలా గోకేశాడు. అప్పుడు ఇంత పెద్ద భూతం వచ్చేసింది. భూతం అంటే పెద్ద రాక్షసి, లావుపాటి పక్కింటి పిన్నిగారి కన్నా ఇంకా లావుగా ఉంటుంది. అరెరే అన్నట్టు నువ్వు కాదురా, నువ్వు ముందస్తుగా రాకూడదు, హూష్ మాంకాళి పో అన్నాడు అలాడీను కళ్ళు మూసేసుకుని ఇలా. తర్వాతేమో ఆ ఉంగరం ఉందిగా బుడబుక్కల వాడు ఇచ్చింది, దాన్ని మెల్లిగా ఇలా గోకాడు. అప్పుడేమో ఇంత చిన్న బూచివాడు వచ్చాడు. వీడు బుడుగు అంత కూడా లేడనుకో. అప్పుడు అలాడీను ఆశ్చర్యపడిపోయాడు హా అని. బూచివాడేమో ఇంచొక్క నవ్వి, ఎందుకంటే అలాడీను గారు అలా ఆశ్చర్యపడతారు, మరేమోను ఇది గోకితే నేను వస్తానని మీకు ఇందాకలే తెలుసుగా అన్నాడు. కథలో అలా ఉంది లేవోయ్, నువ్వు ముందస్తుగా ఈ గృహ తలుపు తీయి అన్నాడు అలాడీను. నాకు తలుపు తీయడం రాదండి, పాపం చిన్నవాడని కదా ఎలా అనేసి ఇలా బోల్డు ఏడ్చేశాడు ఉంగరం బూచాడు. అప్పుడు అలాడీనికి చాలా జాలి వేసింది. ఏడవకమ్మా బూచాడు అన్నాడు. కొంచెంసేపు అయ్యాకనేమో ఉంగరం బూచాడు నవ్వేసి, పోనీ ఈ గృహని మీ ఇంటి దగ్గరికి తీసుకెళ్ళిపోనా అన్నాడు. కానీ అప్పుడు మాత్రం ఎలా, గృహ తలుపులు రావుగా, నేను ఇందులోనే ఉండిపోవాలి ఈ ఈ అని ఏడ్చాడు అలాడీను. ఓహో అదా అన్నాడు బూచాడు. నేను తలుపులు తీయలేను, కానీ నిన్ను ఈ గృహలోంచి అవతలికి తీసుకెళ్ళగలను తీసుకెళ్ళగలను తెలుసా అన్నాడు వాడు. అవును తెలుసు, కానీ మర్చిపోయానులే, మరి తీసుకెళ్ళి చప్పుని అన్నాడు అలాడీను. హూష్ మాంకాళి అనేసరికి ఇద్దరు గృహ అవతలికి వెళ్ళిపోయారు.
ఇప్పుడు మీ ఇంటి దగ్గరికి తీసుకెళ్ళిపోనా అని అడిగాడు బూచాడు. ఏం వద్దులే, ఒక నిజం జటకా తెచ్చిపెట్టు చెప్తాను అన్నాడు అలాడిను. అప్పుడేమో ఆ జటకా ఎక్కి వాడే తోలుకొని జామ్ అని వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాడు. తర్వాత మళ్ళీ ఉంగరం బూచాడిని పిలిచి కాసిని చాలా పకోడీలు తేరా అన్నాడు. హూష్ మాంకాళి అనేసరికి బోల్డు పకోడీలు వచ్చేసాయి. ఒరే బూచాడు, పకోడీలు తెచ్చానని మా బామ్మకి చెప్పకే, చెప్తే నడ్డు మీద చంపేస్తాను జాగ్రత్త అన్నాడు అలాడిను. సరే అండి చెప్పను అన్నాడు బూచివాడు. మరి ఇప్పుడు ఏం చేయాలిరా నేను అని అడిగాడు అలాడిను. మరి ఇప్పుడేమోను మరేమోను ముందస్తుగా సోడా తాగేసి అప్పుడేమో రాజుగారి అమ్మాయిని పెళ్లి చేసుకోవాలండి అని చెప్పాడు బూచివాడు. హుమ్ అన్నాడు అలాడిను. హుమ్ అన్నాక ఒరే బూచివాడు, దాని పేరేమిట్రా అన్నాడు. సీగాన పెసూనాంబండి అని చెప్పాడు బూచివాడు. సరేనని అలాడిని పరిగెట్టేసుకుని శ్రీ గానపెసూనాంబ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాడు. అక్కడ రాజుగారు కూర్చో అన్నాడు. ఏమండి మరి ఇప్పుడు నేనేమోను మీ శ్రీ గానపెసూనాంబని పెళ్లి చేసుకోవాలండి అని చెప్పేశాడు అలాడిను. పోకిరి వెధవకాన పోరా పో అనేశాడు వాళ్ళ నాన్న. వాడు రాజుగారు కదా. అప్పుడు అలాడిని పరిగెట్టేసుకుని మళ్ళీ జటకా దగ్గరికి వచ్చేశాడు. అప్పుడేమో ఉంగరం బూచివాడిని మళ్ళీ పిలిచి ఎలాగరా అన్నాడు. మరేమోండి నాకు తెలియదండి, ఈ అరికేళ్ళందరినీ గోకండి అని చెప్పాడు ఉంగరం బూచాడు. సరేనని పాపం అలాడిను అరికేళ్ళ అంతటి ఇలా గోకాడు. పెద్ద భూతం వాడు వచ్చేశాడు. ఇలా ఘాటుగా పొడుగ్గా నవ్వేసి ఏం కావాలి అన్నాడు. అలాడినికి కొంచెం భయం వేసింది. ఒరేయ్, మా బామ్మ వింటే మన ఇద్దరికీ ప్రైవేట్ చెప్పేస్తుంది, కొంచెం మెల్లిగా నవ్వు, అసలు ముందస్తుగా ఇంత చిన్నవాడిని అయిపో చిన్నవాడివి అయిపో, నాకే భయం వేస్తుంటే అన్నాడు అలాడిను. అప్పుడేమో తన కథ చెప్పి ఎలాగరా అన్నాడు. భూతం వాడు మెల్లిగా పొట్టిగా ఇంత కొంచెం నవ్వి, మీరు పెద్దవాడు అవ్వాలండి, లేకపోతే పెళ్లి చేయరు రాజుగారు అన్నాడు. సరే నన్ను పెద్దవాడు చేయరా అన్నాడు అలాడిను. హూష్ మాంకాళి అనేటప్పటికీ గబుక్కుని పెద్దవాడైపోయాడు అలాడిను. ఇప్పుడు మీ జేబు నిండా పది కాణీలు ఉండాలండి, ఇంకానేమో నిజం జడక ఓ పెద్ద మేడ కూడా ఉండాలండి అని చెప్పాడు భూతం వాడు. అవన్నీ వచ్చేశాక అలాడినేమో రాజుగారింటికి వెళ్ళి మళ్ళీ రాజుగారి అమ్మాయిని పెళ్లి చేసుకోవాలి అన్నాడు. రాజుగారు ఆశ్చర్యపడిపోయి, మరి నీ దగ్గర ఎన్ని డబ్బులు ఉన్నాయి అన్నారు. నా దగ్గర పది కాణీలు ఉన్నాయి తెలుసా అన్నాడు అలాడిను. అబ్బా అన్ని కాణీలే అన్నాడు రాజుగారు.
ఇంకో నిజం జటకా కూడా ఉంది తెలుసా, కొర్ర బీడీలు ఓ పెద్ద మేడ కూడా ఉన్నాయి అన్నాడు అలాడీను. రాజుగారు ఇంకా చాలాసేపు ఆశ్చర్యపడిపోయారు సార్. అప్పుడు సరే అని సీకాన పెసునామ్మని కాంబకి పెళ్లి చేసేశారు. బోళ్ళు బోళ్ళు బాజాలు అవి వచ్చాయి. కానీ ఏం చేశారంటే సీగాన పెసునాంబ ఒక్కరితికే పెళ్లి చేశారు. మరి నాకో అన్నాడు అలాడీను పాపం. నువ్వు బళ్ళోకి వెళ్ళవుగా, నీకు జటకా ఉందిగా, అది తోలుకో పో అన్నాడు రాజుగారు. ఇంకా లాభం లేదు, బళ్ళో పడిపోవాలి అనుకున్నాను. మరి నేను బళ్ళో పడిపోయి చదువుకోకపోతే రాజుగారేమో అలాడీనికి పెళ్లి చేయరన్నారుగా. అందుకని పరిగెత్తుకెళ్ళిపోయి, అమ్మా నేను బళ్ళో పడిపోతాను, నన్ను బళ్ళో పడేయి, నన్ను బళ్ళో పడేయి అని చెప్పాను. నువ్వు అల్లరివాడివి, నిన్ను బళ్ళో ఎవరు పడనివ్వరు కదా, ఎలా అంది అమ్మ. నాన్న పట్టుకెళ్ళి పడేస్తే పడనిస్తారుగా అని చెప్పాను నేను. అయ్య బాబోయ్, బడిలో పడేస్తే మేస్టర్ నాకు ప్రైవేట్ చెప్పేయడు, వద్దు బాబు అన్నాడు నాన్న చాలా భయపడిపోయేసి. మరి ఎలా, బాబాయిని తీసుకెళ్ళి పడేయమను అని మళ్ళీ అడిగారు పాపం నేను. బాబాయ్ కూడా లాభం లేదు, బామ్మ తీసుకెళ్తే పడేనిస్తారు అన్నాడు నాన్న. అప్పుడు బామ్మ సరేను అంది. అంతట్లోకి లావుపాటి పక్కింటి పిన్నిగారు వచ్చి, మీ బుడిగిని బళ్ళో పడేస్తున్నారా నిజంగానే అంది. నిజంగా నేను అంది అమ్మ. అమ్మయ్య అంది లావుపాటి పిన్నిగారు పక్కింటి పిన్నిగారు ఇలా కళ్ళు మూసుకొని. అలా అంటే ఏమిటో నాకు తెలీదు. ఏమిటో అని అడిగితే నాకు తెలియదు నాన్న అంది లావుపాటి పిన్నిగారు. సరే అని బామ్మ నన్ను బళ్ళో పడేయటానికి తీసుకెళ్తానంది. ఇలా కొంచెం కూడా మేము నడిచి వెళ్ళామో లేదో కానీ అంతలోకే బడి మాస్టర్ పరిగెట్టుకు వచ్చేసాడు. బామ్మగారు బామ్మగారు మరేమోను మా బడి మూసేశాం, సెలవులు ఇచ్చేసాం, అదండి సంగతి అన్నాడు. అని అమ్మయ్య అన్నాడు. బామ్మేమో అయ్యో ఎలాగరా మరి, బుడుగు బడి లేదుట ఇంకా అంది. పోనీ రేపు పడేయ బడిలో అన్నాను నేను. రేపు కూడా బడి లేదు, ఎల్లుండి కూడా బడి లేదు, ఇంకా డెబ్భై పది ఇరవై యాభై తొంభై మూడు రోజుల దాకా బడి లేదు. వేసంకాలం వచ్చేసిందిగా, అందుకని సెలవులు ఇచ్చేసాను బడికి అని చెప్పేశాడు మాస్టారు గబగబా. ఇంకా చాలా వేసంకాలం రాలేదుగా అంది బామ్మ. బోల్డు వచ్చిందండి అన్నాడు మాస్టరు. దండి అంటే ఏమిట్రా అన్నాను. దండి అంటే నీ తలకాయండి అన్నాడు మాస్టర్ కోపంగా. ఎండి అంటేనో అన్నాను నేను. నిన్ను నడ్డి మీద చంపేస్తానండి అని మాస్టరు ఇలా కోపంగా ముందరికి వచ్చేశాడు. నన్నండి అంటే కూడా నాకు తెలియదు కానీ భయం వేసింది. అడ్డలిపోయి ఇంకా లాభం లేదురా అని ఇలా కాలు పెట్టేశా కదా అడ్డంగా, బాబాయ్ నేర్పాడులే అని.
ఏం అంతే వాడు గబుక్కుని ఇలా వంగిపోయి పరిగెత్తి వెళ్ళిపోయి ఆగి మళ్ళీ వెనక్కి వచ్చాడు. వచ్చి హూ అన్నాడు. హుమ్ అన్నావేమో కానీ అందుకే నేను బడి మూసేశాను అల్లరి వెధవా అని అన్నాడు. అంతట్లోకి లావుపాటి పక్కింటి పిన్ని గారు పరిగెట్టుకు వచ్చేసింది. హా, బడి లేదంటావా? ఎందుకు లేదు, ఇంకా పది రోజులు ఉంది, వీడిని బళ్ళే పడేసుకో ఇప్పుడు అంది కోపంగా. బడి అంత అస్సలు కొంచెం కూడా లేదండి అన్నాడు మాస్టారు. బడి ఇంకా చాలా బోల్డ్ ఉంది, అప్పుడే వేసవకాలం రాలేదు అంది లావుపాటి పిన్ని గారు. మాస్టర్కి భయం వేసింది. ఎలాగా, ముందు చూస్తే పిన్నిగారు, వెనక్కి చూస్తే బుడుగును అన్నాడు. ఏ అప్పుడేమో మా అమ్మ వీధి మీదకి వచ్చి, ఏమండి మాస్టారు, మా బుడుగు ఇంకా అల్లరి చేయడండి, వాడిని బడిలోకి రానియండి అంది. అండి అంటే ఏమిటో నాకు తెలీదు, అందరూ అలా అండి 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 అంటారు కానీ. ఏం అప్పుడేమో మాస్టారు ఇలా నవ్వేసి, సరే అండి, వీడిని కొంచెం చాలా అల్లరి మానేయనండి, అప్పుడు బడి తీశాక వేసుకుంటానండి అన్నాడు. ఇంకేం చేస్తాం, మనం అల్లరి మానేసేదాకా బడి తీయరుట, అందుకని బడి తీసేదాకా అల్లరి మానేయాలట. అది సంగతి. అలానే బాబాయ్ చెప్పాడులే. సశేషం మిగతా భాగం రేపు.